జోహార్ ఉ.సా గారు. కొనసాగిద్దాం ఉ.సా గారి ఆశయాలను, కొనసాగిద్దాం ఉ.సా గారి ఆశయాలను. వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు, వర్ధిల్లాలి కుల వర్గ పోరాటాలు. 2020 కరోనా బారిన పడి ఆకస్మిక మరణం చెందినటువంటి ఉ.సా గారుని ఈరోజు స్మరించుకుంటూ కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ సారు మరియు హెచ్ఆర్ఎఫ్ నాయకులు బాలరాజ్ సార్ గారు మరియు సారు యొక్క ఉద్యమ సహచరులు
నార్కెట్పల్లి నాగార్జున,
నార్కట్పల్లి నాగార్జున గారు మరియు అట్లాగే కేజే రామారావు సారు, చిత్తనూరు వార్తా బులెటిన్ ఎడిటర్ మరియు అక్కలు నాకు
రామారావు, హిమబిందు,
ఆహా,
గారు.
నేను ఓకే ఓకే తెలుసు, పేరు తెలుసు కానీ నాకు ఎప్పుడు చూడలేదు మేడం మిమ్మల్ని.
లేవు కదా, చెప్పు.
చాలాసార్లు పేరు తెలుసు కానీ సో ఈ సమావేశానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి సారు ఉ.సా సార్ గారి కూతురు, వాళ్ళ మన్మరాలు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాము.
అన్న ఒలిగి ప్రభాకర్, అన్న ఒలిగి ప్రభాకర్.
అన్న ఒలిగి ప్రభాకర్ గారికి మరియు ఈ సంస్థ అన్ని జిల్లాల కన్వీనర్లకు సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, స్పష్టంగా ఉ.సా గారు లేని లోటు మాకు ఈ 6 ఏళ్ల ఆచరణలో తెలిసింది. ఈ సంస్థ ఆవిర్భవించి 2019 సెప్టెంబర్ 17న పెరియార్ 140వ జయంతి సందర్భంగా ఆవిర్భవించిన ఈ సంస్థ ఈ 6 ఏళ్లలో ఉ.సా గారు ఉంటే ఎలాగుండేది, లేకుంటే ఎలాగా ఉండేది అనేది మేము ప్రత్యక్షంగా గ్రౌండ్లో ఉండి పనిచేస్తున్నాం కాబట్టి మాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఉ.సా గారు అంటే కులము వర్గము, కులవర్గ పోరాటాల సిద్ధాంతకర్తగా మొత్తం తెలుగు సమాజం ఆయన ఎలాంటి పౌర సమాజంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని అన్నింటినీ ఒక దగ్గర చేర్చి, అంటే ఇటు కమ్యూనిస్టులను కావచ్చు, అట్లా విప్లవకారులను కావచ్చు, ఇటు అంబేద్కర్ రేట్లను కావచ్చు, అందరినీ ఒక తాటికి తీసుకురాగలిగిన శక్తి కేవలం ఉ.సా గారికే ఉండేది. అట్లా ఆయన లేనందుకు ఈ సమాజానికి అనేక రకాల ఇబ్బందులు ఏర్పడినాయి. మేము ముఖ్యంగా ఒక 3 సంవత్సరాలుగా ఇథనాల్, కాలుష్యకారక ఇథనాల్ కంపెనీలు రద్దు చేయాలని కొట్లాడుతున్న సందర్భంలో మా శక్తి మేరకు మేము పని చేయగలిగాం. కానీ ఆ గ్యాప్ కనిపించింది అన్నట్టు. అట్లాంటి వాళ్ళు లేరని చెప్పి మనం బాధపడాలా అనేది ఒక కోణం అయితే, మరి ఆ బాధ్యతను ఎవరు తీసుకుంటారు అనేది కూడా ఒక ప్రశ్నగా మన ముందు మిగిలింది. కనుక ఈ అంశాలపైన వక్తలు అందరూ ఉన్నారు, మాట్లాడతాము. ఈ సందర్భంగా ప్రత్యేకించి కుల నిర్మూలన సిద్ధాంతం ఆచరణ అనే అంశాన్ని ఉంచుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మాకు చేతనైన మేరకు ఉ.సా గారిని స్మరిస్తున్నాము, గుర్తు చేసుకుంటున్నాము. ఆ సందర్భంగా ఒక అంశాన్ని పెట్టి చర్చించుకుంటున్నాము. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఒకటి ఏంటంటే, చాలామంది మనకు నిన్న కాక మొన్ననే ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ సార్ కూడా అమరుడయ్యాడు. జోహార్ ప్రభంజన్ యాదవ్ సార్, జోహార్ ప్రభంజన్ యాదవ్ సార్. అండ్ వివిధ సంస్థ అంటే ప్రొఫెసర్లుగా, లేకుంటే మేధావులుగా, లేకుంటే ఇలాంటి ఉద్యమాలను మద్దతుగా ఉండేవాళ్ళుగా ఉండేవాళ్ళు ఏదన్నా ఒక సంస్థలో ఉండడం మంచిదని అనిపిస్తుంది. అది మాకు ఉ.సా గారి ద్వారానే అర్థమైంది. మేము చివరి దశలో ఉ.సా గారితో ఉండడము, ఉ.సా గారు ఇగో ఇది ఫలానా సంఘం ఉంది, ఇది మేమంతా 85, 92లో ఆవిర్భవించాల్సిన సంస్థ ఇది ఇట్లా ఆగిపోయింది, దీన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి అని మాకు సూచించి అండగా ఉన్నాడు. కానీ ఉ.సా గారి వరకు వచ్చేసరికి ఉ.సా గారు చాలా ప్రయత్నాలు చేశారు. అసలు ఎన్ని ప్రయత్నాలు అంటే ఆయన చేయనటువంటి ప్రయత్నమే లేదు ఏ అంశంలో అయినా. అది కేవలం తెలంగాణ ఉద్యమాన్ని తీసుకుంటే కూడా సారు ఒక ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని సమర్థిస్తూనే ఆంధ్ర పాలకుల వైఖరిని ఖండిస్తూనే ఈ ఉద్యమానికి సపోర్టుగా నిలిచాడు. అట్లాంటి ఒక మహనీయుడు ఉ.సా గారు కోల్పోతే ఆయనని, ఆయన త్యాగాన్ని, ఆయన యొక్క ఆలోచనని, ఆయన సిద్ధాంతాన్ని ఎత్తుకునే వారు కరువైపోయిన స్థితిలో మేము చివరి చివరి దశలో సార్కి పరిచయం కావడం వల్ల కనీసం ఈ మాత్రము మనం స్మరించుకునే అవకాశం ఉంటూ ఉంది. కనుక ఇట్లాంటి సంస్థలను మీరు ఓన్ చేసుకోండి, మీ అభిప్రాయాలు, మీ సూచనలు ఇవ్వండి. ఇచ్చి మనం ప్రజల కోసము ఈ ఏదైతే ఒక మనిషి పుట్టుకకి సంబంధం లేకుండా కులాన్ని, మతము, అంటరానితనం ఏ విధంగా అయితే మనుషులను హీనంగా ఊరు వాడగా దూరం పెట్టిందో దానికోసం ప్రయత్నం చేస్తున్న కుల అసమానత నిర్మూలన పోరాట సమితికి మద్దతు ఇచ్చి మీరందరూ నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశాన్ని సమావేశానికి అధ్యక్షత వహించాల్సిందిగా బండారి లక్ష్మయ్య సార్, ఆల్ ఇండియా కన్వీనర్ని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈ సమావేశానికి మా సంస్థ రాష్ట్ర అధ్యక్షులు గన్నారం సరోజన గారిని ఇక్కడ వేదికపైకి రావాలని చెప్పి మేము ఆహ్వానిస్తున్నాము.